Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కలెక్షన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూపించబోతున్నాను అన్నమాట. దీన్ని నేనైతే meeshoలో పర్చేస్ చేశానండి ఆషాఢం ఆఫర్స్తో. శ్రావణానికి ముందుగానే షాపింగ్ అయితే చేయాలి కదా, ఇప్పుడు షాపింగ్ చేస్తే కానీ శ్రావణ మాసానికి మనం అన్నీ రెడీ చేసుకోలేము. సో ఆషాఢం ఆఫర్లో శ్రావణ మాసం కోసం తీసుకున్న శారీ అన్నమాట. బ్రాసో శారీ అండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ అయితే వస్తుంది. మీలో చాలామంది ఆల్రెడీ బ్రాసో sarees అయితే యూజ్ చేసే ఉంటారు. కానీ ఎన్ని sarees వాడినా సరే బ్రాసోలో కొత్త కొత్త కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. సో లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర కూడా బ్రాసో sarees అనేవి ఉంటూనే ఉంటాయి. ఎన్ని ఉన్నా ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్ శారీ అయితే ఒకటి ఖచ్చితంగా ఉండాలండి. ఇది వచ్చేసి ఎల్లో అండ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. దీని బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. పింక్ మీద ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ ప్రింట్తో బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇక్కడ మధ్యలో ఉండే ప్లెయిన్ పార్ట్ మీద కూడా మొత్తం గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఎక్కడ కూడా ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదు. శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి చాలా షైనింగ్ అయితే ఉంటుంది. పైన వచ్చేసి ఇలా పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో ప్లెయిన్ బార్డర్ అనేది వస్తుంది. కింద వచ్చేసి ఫ్లవర్ డిజైన్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం కూడా ఇలా గ్రే, పింక్, బ్రౌన్ కలర్ కాంబినేషన్తో డిజైన్ అనేది వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కట్టుకుంటే. సింప్లీ పార్టీ వేర్ శారీ అన్నమాట. దీని పళ్ళు వచ్చేసి ఇలా అయితే వస్తుందండి. బార్డర్ ఏదైతే ఉందో పళ్ళులో కూడా అదే టూ సైడ్స్ ఇచ్చారనమాట. మధ్యలో కొంచెం జిగ్జాగ్ డిజైన్ అనేది ఇచ్చారు. ఈ yellow and pink colour combination అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. మనం రఫ్ అండ్ టఫ్గా కూడా ఈ శారీని అయితే యూజ్ చేయొచ్చు అనమాట. శ్రావణ మాసంలో ఎక్కువగా టెంపుల్స్ కట్టు వెళ్తూ ఉంటాం కాబట్టి అటువంటి టైంలో ఇలాంటి లైట్ వెయిట్ sarees అయితే మనకి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి five hundred and forty six rupees అండి. ఆన్లైన్ పేమెంట్ అయితే థర్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. నేను పే చేసింది అయితే five hundred and nine rupees అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ బ్లౌజ్ అండి. ఇది మొత్తం కూడా ఇలా శారీలో పైన పార్ట్ ఉంది కదా, బార్డర్ పార్ట్ ఎలా అయితే ఉందో పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో ప్లెయిన్ డిజైన్, సేమ్ అదే బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారన్నమాట మనకి. సో ఎల్లో, పింక్, గోల్డ్ అన్నీ డార్క్ కలర్సే కాబట్టి ఇది చాలా షైనింగ్గా అట్రాక్టివ్గా కూడా ఉంటుంది. ఈవినింగ్ టైం పార్టీస్ టైంలో కూడా మనకి చాలా బాగుంటుంది.
దీంట్లో టోటల్గా త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా ఈ వీడియోలో మెన్షన్ చేశాను. శారీ ప్రైస్, కోడ్ రెండు కూడా ఈ వీడియోలో మెన్షన్ చేశాను. మీరు ఎక్కడా కూడా ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీరు కాస్ట్, కోడ్, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా తెలుసుకోగలరు అన్నమాట. ఈ ఆషాఢం ఆఫర్స్లో ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొని మీకు review అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ అయితే ఇవేనండి. Orange and navy blue, grey and dark pink colours. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.